బాబాచే ప్రేమించబడ్డటువంటి వ్యక్తి అయినటువంటి మెహరమాయి గారికి ముందుగా హృదయపూర్వక జై బాబాలు, జన్మదిన శుభాకాంక్షలు చెప్పి తర్వాత భగవంతుడు అవతార పురుషుడైనటువంటి అవతార్ మెహర్ బాబా యొక్క ఆ ప్రభు యొక్క చరిత్రను మనం చదువుకునే అవకాశం బాబా మనకిచ్చారు. అందుకు ఆయనకు కూడా మనం ధన్యవాదాలు తెలుపుతూ ప్రారంభిస్తున్నాము. జై బాబా. ఫిబ్రవరి ఇరవైవ తేదీ మధ్యాహ్నం మంజిల్లో నోటీస్ బోర్డులో ఈ విధంగా రాశారు. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు నుండి రెండు గంటల మధ్య కాలాన్ని బాబా అన్నపానాదులు తీసుకుంటే కేటాయించాను అని రాశారు. ఈ మాదిరిగా ఇరవై నాలుగు గంటల ఉపవాస కార్యక్రమం రాబోయే రోజుల్లో కూడా నిరంతరంగా కొనసాగుతుంది అన్నారు బాబా. ఆ మర్నాడే మెహర్ బాబా తన భోజన సమయాన్ని మధ్యాహ్నం నుండి రాత్రి ఏడు నుండి తొమ్మిది గంటలకు మార్చాడు. మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు గంటలకు అనేటువంటి కండిషన్ని రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటలకు మార్చారు. ఆ రెండు గంటల సమయంలోనే తాను భోజనం చేస్తానని, నీరు త్రాగుతానని, ముందు రోజు రాత్రి తొమ్మిది నుండి మరునాడు రాత్రి ఏడు గంటల వరకు ఏమీ తిననని, నీరు కూడా త్రాగనని ప్రకటించారు. పేదవారిని, దిక్కుమొక్కు లేని వారిని మంజిల్కు మళ్ళీ పిలుద్దామని బాబా సంకల్పించారు. ఫిబ్రవరి ఇరవై మూడున రెండు వందల మంది పేదవాళ్ళు, వికలాంగులు, గుడ్డి వాళ్లకు భోజనం పెట్టారు. అందులో యాభై మందికి దుస్తులు కూడా పంచిపెట్టారు. తన ఆజ్ఞలకు సంపూర్ణ విధేయులుగా ఎలా ఉండాలో బాబా ప్రతిరోజు మండలి వారికి చెప్తూ ఉండేవారు. రోజు ఎవరో ఒకరిని తప్పు పడుతూ ఉండేవారు. మంజిల్ ప్రారంభించిన తొలి రోజుల్లో బాబా నిగూఢార్థం ధ్వనించేలా ఇలా అంటూ ఉండేవారు. అంటే ఏదో రహస్యంగా, నెయ్యితో భోజనం, పాంట్లు, కోట్లు, ఇతర దుస్తులు ఇచ్చి మీకు భగవత్ సాక్షాత్కారం ఇప్పిస్తాను అంటే అన్ని రకాల ప్రాపంచిక సుఖాలు సమకూరుస్తూనే భగవత్ సాక్షాత్కారం కూడా లభించేలా చేస్తానని దాని అర్థం. అయితే మంజిల్లో ఇన్ని రోజులుగా ఉంటున్న మండలి వారు అక్కడ భోజనం, దుస్తులపై అసంతృప్తిగా ఉండడమే కాకుండా ఆత్మ సాక్షాత్కారం పొందడం నిజానికి ఇంకా చాలా దూరం ఉన్నట్లు వారికి అనిపించేది. మంజిల్ ఇమీంలో వారి అనుభవాలు ఇంకా శిష్యరికపు తొలి రోజులవే. రానున్న కాలంలో ఎలాంటి కష్టాలు, బాధలు అనుభవించాలో ఇంకా వారి ఆలోచనలోకి రాలేదు.
దౌలామాసి సాకోరిలో ఉపాసని మహారాజ్ దర్శనార్థం వెళ్ళింది. ఫిబ్రవరి ఇరవై నాలుగున ఉపాసని మహారాజ్ దగ్గర తాను చూసిన విషయాలను బాబాకు మండలి వారికి ఇలా వివరించింది. మహారాజ్ చాలా నీరసించిపోయారు. ఆయన ఒక వెదురు బోనులో ఉంటున్నారు. ఆ వెదురు బోనులో నుంచి కనీసం మూడు నెలలైనా ఒక్కసారి కూడా బయటకు రాకుండా అందులోనే ఉంటున్నారు. ఆయన తరచూ మేర్వాన్ పేరు తలుస్తున్నారు. బహుశా మేర్వాన్ను చూడాలనే ఆయన ఆతృత పడుతున్నట్లు ఉంది. గుల్మాయి కూడా సాకోరిలోని ఉపాసని మహారాజ్ వద్దకు వెళ్ళింది. మేర్వాన్ నా జీవిత చరిత్రను ఎందుకు ప్రచురించాడు? ఆ పుస్తక ప్రచురణ నన్ను కష్టాల్లోకి ఈడుస్తూ ఉంది. ఇది బాగాలేదు. ప్రజలు నా గురించి తెలుసుకోవాలని నేను అనుకోవడం లేదు అని గుల్మాయితో మహారాజ్ ఫిర్యాదు చేశాడు, అంటే కంప్లైంట్ చేశాడు. సాకోరీలో ఉన్న వాళ్ళ గురించి కూడా మహారాజ్ ఇలా ఫిర్యాదు చేశారు. నా ఎదుట ఆరతి ఇవ్వవద్దని వాళ్ళకు చెప్పండి. వాళ్ళు నన్ను ఆరాధించడం నాకు ఇష్టం లేదు. నాకు ఈ వెదురు బోనులో సమాధి అయిపోయి చనిపోవాలని ఉంది అన్నారు. మీరు ఈ రకంగా బోనులో కూర్చోవడం వల్ల వనుగోరే ప్రయోజనం ఏమిటి అని గుల్మాయి బాధతో ఉపాసని మహారాజ్ను అడిగింది. ఇదంతా నీ వల్లనే అని మహారాజ్ గుల్మాయిపై మండిపడ్డారు. ఈ యావత్తు ప్రపంచం వల్ల అని మళ్ళీ తిరిగి ఆయన అన్నారు. మీరు ఏమిటి ఆశిస్తారు? ఈ ప్రపంచం నా నుండి ఏమి ఆశిస్తుంది? ఎప్పుడైతే కంటి చూపు మందగిస్తుందో అప్పుడు కళ్ళజోడు పెట్టుకొని తీరాలి. అలాగే ఈ ప్రపంచం కోసం నేను ఏమి మంచిని చేయలేకపోయినప్పుడు నేను ఈ మాదిరిగా బోనులోనే ఉండాలి అని మహారాజ్ అన్నారు. ఇంకా ఎంతకాలం ఈ బోనులో ఉంటారు అని మహారాజ్ను గుల్మాయి బ్రతిమలాడింది. ఇంకా సమయం పడుతుంది. నేను ఈ బోనులో నుండి బయటకు వచ్చేసరికి సాకోరిని వదిలిపెట్టడమో లేదా ఈ దేహాన్ని వదిలివేయడమో జరుగుతుంది అని గుల్మాయితో మహారాజ్ అన్నారు. గుల్మాయి ద్వారా ఈ విషయాలు తెలుసుకున్న మెహర్ బాబా కొద్దిసేపు ఏం మాట్లాడకుండా ఉండిపోయి నర్మ గర్భంగా ఇలా అన్నారు.
బ్రతికుండడం కంటే చనిపోవడమే మంచిది. చనిపోవడం కన్నా భయపడడమే మంచిది. భయపడడం కన్నా నింపడమే మంచిది. నింపడం కన్నా ఏదైనా చేయడమే మంచిది. అయితే ఈ మాటలు మండలి వారికి ఏమాత్రం అర్థం కాలేదు. బాబా తన సహజ ధోరణిలో ఇలా వివరించారు. చనిపోవడం అంటే మాన మానవ దేహం చనిపోవడం కాదు, మనిషిలోని అహంకారం చనిపోవడం అని అర్థం. అంటే మరణానికి ముందే చనిపోయి జీవించాలి. అప్పుడు అది మానవుడు భగవంతునితో ఐక్యం అవ్వడమే అవుతుంది. అంటే మనిషి బ్రతికుండగానే చనిపోవాలని దాని అర్థం. అంటే మనసును చంపుకోవాలి. భయపడడం అంటే భాషాపరమైన అర్థం తీసుకోరాదు. భగవంతుడి యొక్క అనుభవం పొందిన తర్వాత, అనగా నేనే సృష్టికర్తను, నేనే భగవత్ స్వరూపుడననే అనుభవం కలిగిన తర్వాత కూడా సాధారణ మానవ స్థితిలో ఉండటాన్నే భయపడే స్థితిగా చెప్పారు. ఈ స్థితినే సాధారణ చైతన్యావస్థలో ఉన్న సద్గురువు యొక్క స్థితి. ఈ స్థితిలో ఉండడం చాలా కష్టమైంది. సద్గురువు యొక్క ఈ ఆధ్యాత్మిక స్థితి మజూబ్ కన్నా ఉన్నతమైనది. మజూబు దివ్యత్వ సాగరంలో ఎల్లప్పుడూ మునిగి మత్తులో ఉంటాడు. సద్గురువు అలా కాకుండా సాధారణ చైతన్య స్థితికి దిగి వస్తాడు. నింపడం అంటే ప్రజల హృదయాలను దివ్య జ్ఞానం అనే మధువుతో నింపడం అని అర్థం. చేయడం అంటే సర్వోత్కృష్టమైన దాన్ని సాధించడం అన్నమాట. ఇతరులను నీ వలనే పరిపూర్ణులుగా తయారు చేయాలి. వారిని నీలాగా తయారు చేయడం అంటే నీలా శక్తి, జ్ఞానము, అధికారం, బాధ్యతలలో నీ అంతటి వాడిగా తయారు చేయాలి. ఇది అత్యున్నత స్థానం. అదే సద్గురువు స్థానం. ప్రాపంచిక జీవితాన్ని గడపడం కన్నా భగవంతునితో ఐక్యం చెందడం మంచిది. దేవునితో ఐక్యత చెందాక ఆ దైవీ సముద్రంలో ఉండిపోయే కంటే సాధారణ చైతన్య స్థితికి తిరిగి రావడం మరింత మంచిది. మానవుల పట్ల ఉదాసీనంగా ఉండడం కంటే ప్రతి ఒక్కరి హృదయాన్ని దైవీ ప్రేమతో నింపడం ఇంకా మంచిది. దానికంటే కూడా ఇతరులను దేవునితో ఏకం చేయడం అన్నింటికంటే ఉత్తమమైనది అని బాబా తన మాటల అర్థాన్ని మరింత వివరించారు.
సాకోరి నుండి ఉపాసనీ మహారాజ్ గురించి మరిన్ని వార్తలు వచ్చాయి. షిరీన్ ముంబై వస్తూ ఉంటే ఫిబ్రవరి ఇరవై ఐదున తన తరఫున వెళ్లి ఉపాసనీ మహారాజ్ను పరామర్శించి రమ్మని బాబా తన తల్లిని కోరారు. బాబా కోరిక ప్రకారం షిరీన్ సాకోరి వెళ్ళి ఫిబ్రవరి ఇరవై ఏడున ముంబై చేరింది. తాను సాకోరిలో చూసింది చూస్తున్నట్లు ఇలా చెప్పింది. సాకోరిలో మహారాజ్ ఉంటున్న బోను దగ్గరకు వెళ్ళగానే ఆయన నన్ను చంప మీద గట్టిగా కొట్టారు. మహారాజ్ బోనులో నుంచి చేతులను బయటికి పెట్టి ఒక చేత్తో నన్ను పట్టుకొని మరొక చేత్తో నా చంప నా చంపల మీద గట్టిగా కొట్టారు. దానితో నా చేతి గాజులు పగిలిపోయాయి. అలాంటి అమర్యాద పూర్వక పరిస్థితి నాకు మునుపు ఎన్నడూ కూడా ఎదురుపడలేదు. నా మనస్సు ఛిద్రమై వెంటనే సాకోరి నుండి తిరిగి బయలుదేరడానికి సిద్ధపడ్డాను. కానీ నన్ను వెళ్ళనివ్వకుండా మహారాజు వారించి తనను వచ్చి కలవాలని నాలుగు సార్లు కబురు చేశారు. ఆయన్ను కలవడానికి వెళ్ళిన ప్రతిసారి నన్ను తిట్టడమే కాదు, మేర్వాన్ మీద మండలి సభ్యుల పైన గట్టిగా అరిచారు. నీ కుమారుడు మేర్వాన్ సద్గురువుగా నటిస్తున్నాడు, తాను గురువు కాకుండానే గురువునని చెప్పుకుంటున్నాడు, జాగ్రత్త అని హెచ్చరించాడు. తనను కూడా మహారాజు హెచ్చరించాడని గుల్మాయి చెప్పింది. మేర్వాన్ దగ్గరకు ఇక ఏమాత్రం వెళ్ళొద్దు, అతను నిన్ను తప్పుద్రోవ పట్టిస్తాడు. తెగులు పట్టిన చెట్టులాగా నీవు వదిలి వదిలి వాడి వడిలి వాడిపోతావు. తద్వారా చిట్ట చివరకు నీవు నా దగ్గరకు రావాల్సిందే. నిన్ను నీవు రక్షించుకోవడం కోసం అతని నుండి దూరంగా ఉండు అని మహారాజు నన్ను హెచ్చరించారన్నది గుల్మాయి. ఈ మాటలు వింటూనే దీన్ని మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు అని బాబా మండలి వారిని అడిగారు. కేవలం కొద్ది రోజుల క్రితమే మహారాజ్ దౌలి దౌలామాసితో మంచిగా నా గురించి మాట్లాడారు. నాపై ఆయనకున్న ప్రేమ గురించి వ్యక్తపరిచారు అని బాబా గుర్తు చేశారు. ఇలాంటివి జరగవచ్చని బాబా ముందుగానే మంజిల్లో చూచాయిగా చెప్పారని మండలి సభ్యులు కొందరు సమాధానం ఇచ్చారు. బాబా నవ్వుతూ ఇలా అన్నారు, నేనే ఈ క్రీడను ప్రారంభించాను. మహారాజ్తో కానీ దుర్గాబాయితో కానీ సాకోరీలో ఉన్న మరెవరితో కానీ నాకు ఎలాంటి సంబంధాలు లేవని నేను లేఖ రాశాను. నేనుగా నా తల్లిని ఆయన దగ్గరకు పంపాను.
ఆ లేఖ వల్ల మహారాజ్ ఎప్పుడో చేయాల్సిన పనిని ఇప్పుడు చేశారు. ఇప్పుడు నేను ఈ క్రీడ ప్రారంభించాను కదా, ఇది నాతో పరిసమాప్తము కాదు, ఇది మహారాజ్ చేతుల్లో ఉంది. మహారాజు యావత్తు ప్రపంచం నాకు ఎదురు తిరుగుతుందని నేను ఎప్పటి నుంచో మీకు చెప్తున్నాను. ఇది కేవలం ప్రారంభం మాత్రమే కాబట్టి సిద్ధంగా ఉండండి. నేను ముందుగా చెప్పినట్లుగానే ప్రతి సంఘటన జరుగుతున్నది అని బాబా అన్నారు. సంవత్సర కాలం తర్వాత ఏప్రిల్ మాసం తిరిగి వస్తోంది అని బాబా మృదువుగాను నర్మగర్భంగాను అన్నారు. రాత్రి భోజనాలు అయ్యాక అదికే ఇరానీని పిలిచి మహారాజ్కు బాబా ఈ సందేశం పంపమన్నారు. సంవత్సర కాలం తర్వాత ఏప్రిల్ మాసం తిరిగి వస్తోంది అని బాబా మృదువుగాను నర్మగర్భంగాను అన్నారు. బాబా ఈ సందేశం పంపమన్నారు. మెహర్ బాబా తల్లిని ఉద్దేశించి సాకోరిలో అందరి ఎదుట మీరు అన్న మాటలు మెహర్ బాబాకు ఏమాత్రం నచ్చలేదు. ఇప్పుడు ఆయన తన పని ఒత్తిడితో విసుగు చెంది ఉన్నారు. ఆ పనిని వదిలి పెడదామనుకుంటున్నారు. ఈ లేఖను బాబా మండలి వారి అందరి ఎదుట చదివి జాగ్రత్తగా ఉండండి, మహారాజ్కు నాకు మధ్య జరుగుతున్న వ్యవహారం గురించి లేదా మా కఠిన సంభాషణల గురించి మీరు మరోలా అర్థం చేసుకోకండి అన్నారు. అది ఆ లేఖను పోస్ట్ చేశారు. గురువులు ఇద్దరి మధ్య ఒక రహస్యమైన క్రీడ, అంటే ఏదో ఒక ఆట జరుగుబడుతుంది, ఆట ఆడబడుతుంది. దాని అంతరార్థం ఏమిటో, దాని పరిణాలే దాని పరిణామాలేమిటో కేవలం ఆ గురువులు ఇరువురికి మాత్రమే తెలుసు. దైవీ మానవుడు తన తపస్సు కోసం ఏర్పాటు చేసుకున్న కారాగారం అంటే పంజరం యొక్క కటకటాల వెనుక ఆ రహస్యం నిక్షిప్తం చేయబడింది. మహారాజ్కు రాసిన లేఖ గురించి మెహర్ బాబా ఆతృతగా ఉన్నారు. ఆ మర్నాడు రుస్తుం కే ఇరానీని సాకోరి పంపి తన సందేశాన్ని రుస్తుం వ్యక్తిగతంగా మహారాజ్కు నివేదించి మహారాజ్ యొక్క జవాబును తీసుకురావాలని నిర్ణయించారు. రుస్తుం మంజిల్కు తిరిగి వచ్చి ఇలా చెప్పారు.
నేను సాకోరికి మార్చి ఒకటో తేదీ సాయంత్రం చేరి మహారాజ్ దర్శనం చేసుకున్నాను. గతంలోనే మాదిరిగానే గతంలో మాదిరిగానే ఆయన నాతో మర్యాదగానే మాట్లాడారు. ఆయన వెదురుబోనులో ప్రవేశించిన నాటి నుండి గుడిలో గంటలు రాత్రి పగలు నిరాటంకంగా కొట్టమని ఆదేశించారు. ఆ మర్నాడు ఉదయం నాలుగు గంటల సమయంలో గంటలు కొట్టేందుకు ఆయన శిష్యులు ఎవ్వరూ లేని కారణంగా రెండు గంటల సేపు ఆపకుండా గంట కొట్టే పని నాకు అప్పగించబడింది. ఆ తర్వాత నేను మహారాజ్ దర్శనార్థం వెళ్ళినప్పుడు ఆయన మానసిక ప్రవృత్తిలో మార్పు గమనించాను. మహారాజ్ ఆ సమయంలో బాబా గురించి, మండలి వారి గురించి నర్మ గర్భంగా వ్యతిరేకంగా మాట్లాడడం ప్రారంభించారు. మరో అడుగు ముందుకు వేసేసరికి నాపై కోప్పడడంతో పాటు మండలి వారిని, బాబాను మరింత కోపంతో తిట్టారు. తక్షణం నేను అక్కడి నుండి వెనుదిరిగాను. ముంబైకి బయలుదేరే ముందు చివరిసారిగా తిరిగి మహారాజ్ దర్శనం కోసం వెళ్ళాను. ఆయన ఎంతో కోపావేశంతో నాపై విరుచుకుపడ్డారు. ఆయన ఎంతో కోపంగా కనబడ్డారు. ఎవరి దారిని వారి పోనివ్వండి, మేర్వాన్ సత్పురుషుడు కాదు, అతనికి సంబంధించి ఇకపై నాకు ఏ విధమైన బాధ్యత లేదు, అతడొక మోసగాడు అని మహారాజు కోపంగా తిట్టారు. ఆయన ఈ రకంగా తన కోపం తీర్చుకున్నాక మీ ఆధ్యాత్మిక కార్యక్రమానికి ఈ వెదురు బొంగుల బోనులో కూర్చొనడానికి గల సంబంధం ఏమిటి అని మహారాజును అడిగాను. మీరే స్వయంగా ఈ మాదిరిగా నిర్బంధించుకోవడం మా కోసం మా కోసమే అని మేము అంగీకరిస్తాం, కానీ మీరు అలా కష్టాలు అనుభవిస్తూ ఉండడం మేము చూడలేము. మీరు స్వేచ్ఛగా బయటకు వస్తే చూడాలని ఉంది అని అడిగాను. అప్పుడు మహారాజు ఆ బోనుకున్న అడ్డు కర్రలను విరగొట్టమని నన్ను ఆదేశించారు. తక్షణం ఒక వెదురు బొంగు సహాయంతో బోనుకున్న కర్రలు విరగొట్టడానికి విరగొట్టడానికి ప్రయత్నించాను. ఒకటి విరగొట్టాను కూడా. ఈ పనితో ఆయనకు మరింత కోపం వచ్చి శాపనార్థాలతో విరుచుకుపడ్డారు. మహారాజ్ నన్ను ఆ బోనును ముట్టుకోవద్దన్నారు. విరిగిన ఆ భాగాన్ని మరమ్మత్తు కోసమని వడ్రంగి కోసం కబురు పంపారు. ఇలా ఎందుకు నా బోను పాడు చేయాలని చూశావు అని మహారాజ్ నెమ్మదిగా నాతో అన్నారు. మీరే కదా నన్ను అలా చేయమన్నారని నేను బదులు చెప్పాను. అది సరే, ఇప్పుడు నాకు కావాల్సింది నువ్వు చేస్తావా అని అడిగాను. తప్పకుండా.
అని జవాబిచ్చాను. అప్పుడు ఆయన ఇలా అన్నారు, ఆ పెద్ద రాయిని తీసుకువచ్చి నీ బలమంతా ప్రయోగించి నా తలను బ్రద్దలు కొట్టు. దీంతో నేను భయపడిపోయాను. దాంతో మహారాజ్ బాబాను తనకు ఇష్టం వచ్చినట్లు తిట్టారు. అలాగే మండలి వారిని తిట్టారు. ఈలోగా వడ్రంగి ఆ బోనుకు మరమ్మతులు చేస్తున్నాడు. నేను ముంబైకి వెళ్ళిపోతున్నానని ఆయనకు చెప్పేదాకా ఆయన తిడుతూనే ఉన్నాడు. అప్పుడు మెహర్ బాబా మండలి వారి అందరినీ ఉద్దేశించి, మీరు ఇంకా నాతోనే చివరి దాకా ఉంటారా? మహారాజ్ చెప్పిన మాటలు మీరు విన్నారు, ఆయన నన్ను వ్యతిరేకిస్తున్నాడు కదా అని వారిని గంభీర స్వరంతో అడిగారు. ఘని మినహాయించి మిగిలిన వారందరూ గతంలో వారు బాబాకిచ్చిన వాగ్దానాలకు కట్టుబడి ఉంటామని, ఎట్టి పరిస్థితుల్లోనూ బాబాను వదిలిపెట్టిపోమని వదిలి వదిలి వెళ్ళబోమని చెప్పారు. ఘని మాత్రం తాను ఆలోచించుకొని ఏ మాట తర్వాత చెప్తానని అన్నాడు. బాబా మండలి వారి అందరినీ ఇలా హెచ్చరించారు, ఏ పరిస్థితుల్లోనూ మీరు నన్ను విడవకండి. మహారాజ్ కానీ బాబాజాన్ కానీ చెప్పిన మాటల ప్రభావాలకు గురి కాకండి. వీరిద్దరు కూడా ప్రజలందరి సమక్షంలో త్వరలో నన్ను దూషించవచ్చు కూడా. అయితే వారిద్దరు కూడా నాకు గురువులని, ఈ యుగంలో జీవించి ఉన్న గొప్ప ఆధ్యాత్మిక వ్యక్తులని మీరు గ్రహించి నిశ్చిత నిశ్చింతగా ఉండండి. ఈ ప్రకటన ఎలాంటి మినహాయింపు లేకుండా భవిష్యత్తులో అన్ని కాలాలకు వర్తిస్తుంది. బాబా ఘనీ కేసు చూస్తూ, నీవు ఆలోచించావా అని అడిగారు. నేను చివరి దాకా నీతోనే ఉంటాను, ఇందులో మరోసారి ఆలోచించాల్సిన పని లేదు. నేను నిన్ను ఇరుకున పెట్టాలని అలా అన్నాను అని గని సమాధానం ఇచ్చేసరికి అందరూ నవ్వుకున్నారు. మహారాజ్ తన పట్ల వ్యతిరేకుడైనట్లు ప్రవర్తించడం బాబా ముందుగానే ఊహించి చెప్పారు. అంతకుముందు మెహర్ బాబాను ఉపాసని మహారాజ్ పొగుడుతూ ఉంటే గంభీర స్వరంలో బాబా ఇలా ప్రకటించారు, మెహరాజ్ నా మహారాజు నా గురించి చాలా గొప్పగా చెప్తున్నారు, కానీ మీరు దానికి విరుద్ధంగా ఆయన నోటి వెంట మాటలు రావడం వింటారు. అప్పుడు ఆయన సమక్షంలో నా నామాన్ని ఉచ్చరించిన వారిని కూడా ఆయన ఉపేక్షించడు. ఆ సమయం ఎంతో దూరంలో లేదు. మెహర్ బాబాకు వ్యతిరేకంగా ఉపాసనీ మహారాజ్ చేసే ప్రకటనలు ఏ స్థాయికి చేరాయంటే బాబాను దృఢంగా నమ్మిన వారు ఎందరో వారి నమ్మకం సడలిపోగా మెహర్ బాబా దర్శనానికి వెళ్ళడం మానేసి మళ్ళీ ఉపాసనీ మహారాజ్ వద్దకు వద్ద చేరిపోయారు. ఇరవై నాలుగు గంటలకు ఒకసారి భోజనం చేయడం ప్రారంభించి రెండు నెలలు పూర్తి అయ్యాక మెహర్ బాబా తన ఉపవాస కాలాన్ని ముప్పై ఆరు గంటల నుండి నలభై రెండు గంటలకు పొగ పొడిగించారు. పంతొమ్మిది వందల ఇరవై మూడు మార్చి రెండవ తేదీన నోటీస్ బోర్డులో ఇలా వ్రాసి ఉంది: ఈ రోజు నుండి ఎవ్వరు కూడా కావాలని నా దేహాన్ని తాకరాదు అని బాబా రాశారు. మండలిలో ఎవరికి బాబా ఎందుకు ఇలా వ్రాసారో అర్థం కాలేదు. తర్జన భర్జన పడ్డారు. విష్ణు దియోర్కర్ ను అహ్మద్ నగర్ నుండి ముంబైకి పిలిపించారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు మేలో బాబా పూనా వదిలి ముంబైకి వచ్చే ముందు బాబా తన పని కోసమై విష్ణును అహ్మద్ నగర్కు పంపారు. మార్చి నాలుగవ తేదీన ఉదయం పూట క్రికెట్ ఆడుతూ ఆది విష్ణులు తగాదా పడ్డారు. ఆది విష్ణుపై కావాలనే చేయి చేసుకున్నాడు. ఆ రోజు సాయంత్రం మండలి వారి అందరినీ హాల్లో హాజరుపరిచి ఆనాటి ఆటలో వచ్చిన తగాదా గురించి బెహరంజీని అడిగారు. విష్ణు ఆదిల మధ్య వచ్చిన తగాదా గురించి బెహరంజీ వివరించాడు. తాను ఇచ్చిన ఇరవై ఎనిమిది ఆదేశాలలో ఆది ఒకటి ధిక్కరించినట్లా కాదా అని బాబా మండలి వారి అందరినీ అడిగారు. అయితే చాలా మంచిది, ఆది పక్షాన నిలిచి కేవలం అది తప్పు కాదని, ఆటలో ఉన్న ఉద్వేగం వల్ల అలా జరిగిందని అన్నారు. వాళ్ళు చెప్పిన మాటలను బాబా ఖాతరు చేయలేదు. ఆదిని అందరి ఎదుట గట్టిగా చివాట్లు పెట్టారు. తన ఆజ్ఞను ధిక్కరించినందుకు గాను బాబా ఆదిని విపరీతంగా మందలించారు. బాబా కోపంగా విష్ణుకేసి చూసి, ఈసారి అందరి ఎదుట నీ తప్పును ఒప్పుకో అన్నారు. కొద్ది రోజుల క్రితం బాబా కాళ్ళు నొక్కుతూ ఉంటే విష్ణువుకు ఏవో రాకూడని ఆలోచనలు వచ్చాయి. ఆ ఆలోచనలు వచ్చిన వెంటనే బాబా కాళ్ళను ఒత్తడం ఆపాడు. ఇటీవల నోటీస్ చూశాక విష్ణు తన తప్పును బాబా ముందర ఒప్పుకున్నాడు. మానసికంగా ఎటువంటి ఆలోచనలైనా, భౌతికంగా ఎటువంటి పనైనా బాబా నుండి రా దాచలేమన్న విషయాన్ని విష్ణు గ్రహించాడు. విష్ణు చెప్పడం ముగించాక ఇటీవల నోటీసు బోర్డులో పెట్టిన బాబా సందేశం యొక్క అర్థం మండలి వారికి ఇప్పుడు అర్థమైంది. ఉన్న విషయాలను యథార్థంగా ఉన్నది ఉన్నట్లు విష్ణు చెప్పినందుకు బాబా సంతోషించారు. జై బాబా నుండి అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా విజయలక్ష్మి గారు, జై బాబా. జై బాబా నండి విజయలక్ష్మి గారు.
జై బాబా.